నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, మైనర్ల తరపున, మానసిక వికలాంగుల తరపున న్యాయస్థానంలో దావా ఫైలు చేయవచ్చా? సో మిత్రులారా, మన దేశంలో ఉన్నటువంటి సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్లోని ఆర్డర్ 32 ప్రకారంగా ఎవరైనా సరే మైనర్లు కానీ లేకపోతే మానసిక స్థిమితం లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి తరపున గార్డియన్గా ఉన్నటువంటి తల్లి లేకపోతే కోర్టు నియమించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే వారు వారి హక్కుల కోసము న్యాయస్థానములో కేసు ఫైలు చేసి వారికి రావాల్సినటువంటి హక్కులను కోరే అవకాశం వాళ్ళకు ఉంటుంది. ఈ మైనర్ల తరపున ఎవరైతే కేసు ఫైల్ చేస్తారో ఆ కేసు నడుస్తున్న క్రమంలో మైనర్ కనుక మేజర్ అయిపోతే ఆటోమేటిక్గా ఆ గార్డియన్షిప్ అనేవాడు రద్దయిపోతారు. అలాగే మైనర్ మేజర్ అయ్యాడు కాబట్టి ఆ కేసును అతనే ముందుకు తీసుకెళ్లే అవకాశం అతనికి ఉంటుంది. అయితే ఈ మైనర్ల తరపున కేసు వేసే సందర్భాలు ఎక్కువగా ఏ సందర్భాలు వస్తాయి అంటే, ఉదాహరణకు భర్త చనిపోయాడు, భర్తకు వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి ఉంటుంది. ఆ భర్త యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ భర్తకు జన్మించినటువంటి పిల్లలకు కానీ అతని యొక్క భార్యకు కానీ ఆస్తి ఇవ్వకుండా నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళని బెదిరిస్తూ ప్రాపర్టీస్ మీదకి వాళ్లకు రానియకుండా చేసే సందర్భాలలో ఆ మైనర్ పిల్లల తరపున వారి తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె వాటా కోరుతూ న్యాయస్థానంలో కేసు ఫైలు చేయవచ్చు. తన భర్తకు రావాల్సిన వాటా ఎంతైతే ఉందో ఆ వాటాని ఆమె చట్టబద్ధంగా న్యాయస్థానంలో అడిగే హక్కును కలిగి ఉంటుంది. అయితే ఆమె భార్య అయిపోతుంది. మైనర్ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో అతను ఆ తండ్రికి రక్త సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి ఆ పిల్లవాడికి వాళ్ళ తండ్రి వాటా కోరే హక్కు ఉంటుంది. కాబట్టి అతను మైనర్ కాబట్టి అతను ఫైల్ చేసుకోలేడు. కాబట్టి అతని తరపున తల్లి గార్డియన్గా ఉంటూ కేసు ఫైల్ చేసే వెసులుబాటు మనకు చట్టం కల్పించింది. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.